అండ్ ఇంకొక విషయం తెలిసింది. బట్ ఇప్పటి వరకు చేసిన క్యారెక్టర్స్ అంటే ఆహ్, రోల్స్ కొంచెం చిన్న చిన్నవి. బట్ మంచి రిజిస్టర్ క్యారెక్టర్స్ ఎంటర్‌టైన్ చేసినవి.
అవును అవును అవును
బట్ ఇప్పుడు కొంచెం ప్రమోషన్ వచ్చి ఒక ఫాదర్ క్యారెక్టర్‌కి అప్‌గ్రేడ్ అయినట్టు తెలిసింది నాకు.
కరెక్ట్ కరెక్ట్.
సో ఎన్ని సినిమాలు చేస్తున్నారు? ఎవరెవరికి ఫాదర్ క్యారెక్టర్స్ చేస్తున్నారు?
ఎట్ ప్రజెంట్ ఈ విషయంలో నన్ను ఫాదర్ క్యారెక్టర్కి నన్ను నమ్మి తీసుకొచ్చి అందరితో పోరాడి నిలబెట్టిన వాళ్ళు కోన వెంకట్ గారు.
హ్మ్. కోన వెంకట్ గారు, రైటర్ కోన వెంకట్.
ఆయన ప్రొడక్షను
ఓకే.
రోషన్ అని మన దీంట్లో కోర్టు సినిమాలో చేసిన కుర్రాడు ఉన్నాడు హీరో, ఆ కుర్రాడు హీరో.
'కోర్టు' సినిమా హీరో అబ్బాయి. హ్మ్. హ్మ్.
సతీష్ గారు అని డైరెక్టర్, ఆయన కొత్త డైరెక్టర్, Debut director.
హ్మ్.
ఆ సినిమాకి బ్యాండ్ మేళం అని టైటిల్ పెట్టారు. ఈ మధ్య ట్రేజర్ రిలీజ్ చేశారు కాబట్టి గ్లిమ్స్ అవి, అందుకని నేను అది బయటికి చెప్పగలిగాను.
హ్మ్. వాళ్ళు ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉంది. అవును. హ్మ్.
ఆ సినిమా కోన వెంకట్ గారు.
ఓకే.
కోన వెంకట్ గారి కుటుంబ నేపథ్యం రాజకీయ కళారంగ నేపథ్యం మొత్తం.
అవును.
బాపట్ల బాపట్ల కోన ప్రభాకర్ రావు కళా పరిషత్ అని ఉండేది.
హ్మ్.
ఆఖరి రోజునో లేకపోతే ఆ నాలుగు రోజులో వచ్చి వెళ్ళేవాడు వెంకట్ గారు.
హ్మ్.
అలా నేను నాటకాలు ఆడటం, ఆయన వచ్చినప్పుడు ఆయన చేతుల మీదుగా బహుమతులు అందుకోవటం ఇలా జరిగేది.
హ్మ్.
దాదాపు పాతిక సంవత్సరాల అనుబంధం ఉంది ఆ కుటుంబంతో.
హ్మ్.
ఆయన మరి నన్ను ఎంచుకొని నన్నే పిలిచి ఈ వేషం చేయాలని చెప్పి నన్ను క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ప్రమోట్ చేసింది ఆయననే చెప్పాలి, Hundred percent.
హ్మ్. హ్మ్.
ఆ సినిమాలో రోషన్ ఫాదర్ క్యారెక్టర్ చేస్తున్నాను నేను.
హ్మ్.
పెద్దలు సాయి కుమార్ గారితో పనిచేయటం, అలా మిగతా వాళ్ళు కొంచెం కొత్త ఆర్టిస్టులు అందరూ.
హ్మ్.
ఆ కుర్రాడు రోషన్ కానీ, అమ్మాయి శ్రీదేవి కానీ, అందరితో శ్రీదేవితో అంటే అంతకుముందు నేను ఒకటి సినిమా చేస్తున్నాను, ఆదికేశవ.
హ్మ్. <coughs> హ్మ్.
చిన్న క్యారెక్టర్సే కానీ ఇద్దరివి తండ్రి కూతురు చేస్తున్నాం.
హ్మ్.
ఓకే, దీంట్లో మామ మామ కోడళ్ళుగా బాగుంది, బాగుంది వర్క్ బాగుంది సినిమాది.
మంచి మంచి క్యారెక్టర్ పడుతుంది. కోడలు. హ్మ్. ఓకే. హ్మ్.
సతీష్ గారు బాగా చేస్తున్నారు, కొత్త కుర్రాడు, నిజంగా నేర్చుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు వచ్చు అంటాం కన్నా.
ఇది గొప్ప విషయం అండి ఆ మాట అనడం. ఎందుకంటే నాటక రంగంలో ఆ స్టేజ్ మీద మీరు కొన్ని వందల నాటకాలు ఆహ్, ఆడుంటున్నారు.
అవును అవును
ఆహ్, అద్భుతమైన క్యారెక్టర్స్ చేసున్నారు.
చేశాం.
అంత ఎక్స్‌పీరియన్స్ ఉండి ఇండస్ట్రీకొచ్చి ఇక్కడ కూడా మీరు ప్రూవ్డ్ ఆర్టిస్ట్‌గా ప్రూవ్డ్. సో, అంటే పెద్ద సంస్థలు పిలుస్తున్నాయి, పెద్ద దర్శకులు పిలుస్తున్నారు అంటే సో, డెఫినిట్‌గా మీరు ప్రూవ్డ్. అయినా కూడా అంటే అప్‌కమింగ్ జనరేషన్ దగ్గర నేర్చుకోవాలనే పదం అంటే చాలా మంది చెప్పరు బయటికి. అంటే ఒక చిన్న అహం ఏదో అడ్డు అడ్డొస్తుంది కదా!
<laughs> అంటే ఇది ఇది చెప్పకపోతే ద్రోహం అవుతుంది. ఎందుకంటే నా వయసు ఇప్పుడు నలభై తొమ్మిది.
హ్మ్.
నేను డైరెక్ట్ చేస్తుంటే నా దగ్గర నటించిన వాళ్ళు మా నాన్నతో సహా అందరూ పెద్దవాళ్లే.
హ్మ్. హ్మ్.
నా ఆలోచనలు వాళ్ళు స్వీకరించకపోతే నేను ఇవాళ స్థాయికి ఎలా వచ్చేవాడిని?
హ్మ్.
నాకంటూ ఒక పేరు నాకు ఇచ్చారు వాళ్ళందరూ కలిసి పేరు.
హ్మ్.
సుబ్బారాయుడు గారు, చిట్టాశంకర్ గారు, రమాదేవి గారు, ఎంఎస్కే ప్రభు గారు, మా స్టేజ్లో అందరూ డెబ్బై పైన పడిన వాళ్ళే, అరవై డెబ్బై అందరూ.
హ్మ్. హ్మ్.
నేను అప్పుడు మరి వాళ్ళని డైరెక్ట్ చేసేప్పుడు ముప్పై ఏళ్ళు ముప్పై రెండు ఏళ్ళు అలా చేశాను నేను.
హ్మ్.
నన్ను నా దగ్గర ఉన్న విద్యని వాళ్ళు గౌరవించి వాళ్ళు ఒక నాటక విజయానికి వాళ్ళందరూ తల వంచి పాత్రధారులు ఎలా అయ్యారు, ఇవాళ ఖచ్చితంగా ఇవాళ వస్తున్న యువతకు సంబంధించిన ఆలోచన మేము తీసుకోకపోతే వేస్ట్, మాకు భవిష్యత్తు ఉండదు, అక్కడే ఉండిపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే టైప్ ఆఫ్ డైలాగు, అదే టైప్ ఆఫ్ మూమెంట్ దాంట్లోనే ఉండిపోతాం.
అవును. సో, చేంజ్ ఏమి ఉండదు క్యారెక్టర్‌లో.
ఇప్పుడు మీ ఆలోచన మేము ఎప్పుడైతే పంచుకుంటామో, లేదు మాకు ఇబ్బంది ఉందనుకో, ఇక్కడ కొంచెం అడ్జస్ట్ చేసి పెట్టిన ఆయన కొంచెం ఇబ్బంది ఉందన్నాం అనుకో, ఆటోమేటిక్ మీరే చేస్తారు.
<clears throat> హ్మ్. హ్మ్.
వినడం తప్పేంటి? అలా వినడం బట్టే కదా నాకు ఇవాళ ఈ స్థాయి వచ్చింది.
అవును.
కాబట్టి నేను వినాలి, నాన్న పాటించిందే నేను పాటించాలి.
హ్మ్. నాన్నగారు ఒక విషయం నాకు ఆహ్, నాతో షేర్ చేసుకున్నప్పుడు చాలా గొప్పగా చెప్పారు. అది ఇప్పుడు నాకు తెలిసి మీ దగ్గర అంటే కొడుకుగా మీ దగ్గర చెప్పారో లేదో నాకు తెలీదు గానీ, మీ డైరెక్షన్‌లో పనిచేయడం నాకు అంటే నా కొడుకు డైరెక్షన్‌లో, విజయ్ డైరెక్షన్‌లో పనిచేయడం అది నాటకం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, నాకు చాలా సంతోషం. అది మాటల్లో చెప్పలేను అని ఒక రోజు నాకు చాలా ఇదిగా ఎక్స్‌ప్రెస్ చేశారు.
ఆ గొప్పతనం కూడా ఆయనదే, ఎందుకంటే అలా తయారు చేసుకుంది కూడా ఆయనేగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సమర్థుడిగా తయారు చేసుకుంది ఆయనే.
అవును.
మేము చదువుకోవాలా, ఆర్థికంగా ఏమి స్థితిమంతులం కాదు.
హ్మ్. హ్మ్.
ప్రతి కుటుంబంలో ఉండే ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబంలో ఉండే ఇబ్బందులు అందరికీ ఉన్నాయి.
హ్మ్.
కానీ ఈ రంగంలో ప్రత్యేకంగా తండ్రి కొడుకులుగా నిలబడటానికి కారణం కూడా బేసేసింది ఆయనే.
హ్మ్.
సాధ్యమైనంత వరకు ఆయన ఎక్కడ రికమెండ్ చేయటం కానీ, లేకపోతే ఇలా ఉండు, లేదా పలానా ఆఫీస్కి వెళ్ళని కానీ ఆయన చెప్పరు.
హ్మ్. హ్మ్.
చెప్పినా నాకు చెప్పరు.
హ్మ్.
వాళ్ళకి ఏదైనా ఇప్పుడు మా అబ్బాయి కూడా ఆర్టిస్టేనండి అంటే పలానా అతను అంటే అవునా అని అన్న తర్వాత ఏదైనా అవకాశం ఉంటే వాడికి కూడా ఇవ్వండి అని ఆ విషయం నాకు చెప్పరు. మళ్ళీ ఎక్కడ నేను ఇండివిజువాలిటీ దెబ్బతింటాను అని.
హ్మ్.
అలాగే ఆయన నాకు చెప్పింది కూడా, నీ సొంతంగా నువ్వు కష్టపడు, కుటుంబ సహకారం ఎప్పుడూ ఉంది, నాటకం నాడు ఉంది, సినిమా నాడు ఉంది, ఎక్కడా ఇబ్బంది లేదు నాకు.
హ్మ్. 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 ఓకే.
పైగా నేను ఈ విషయంలో నా టీం, రంగస్థల టీంకి కూడా నేను ధన్యవాదాలు చెప్పుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఒక్కొక్కసారి సినిమాలు వదిలేసి నాటకానికి వెళ్ళాల్సి ఉంటాం.
హ్మ్.
ఆ విషయంలో సురభి ప్రభావతికి చెప్పుకోవాలి, ఎందుకంటే తను కూడా షూటింగ్ వదిలేసి నాతో పాటు రావాలి.
హ్మ్. హ్మ్.
అలా నష్టపోయి తను వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి.
ఓకే.
అలా తనకేదైనా షూటింగ్ ఉండి క్లాష్ ఉంటే మేము నాటకం వదిలేసిన సందర్భం ఉంది.
హ్మ్.
అలా ఒక్కొక్కసారి ఒక్కొక్కరు ఇబ్బంది పడుతూనే బ్యాలెన్స్ చేసుకుంటూ మా టీంకున్న సాంకేతిక నిపుణులు లీలామోహన్ గారి మ్యూజిక్ కానీ, తోటి నటీనటులు, అలాగే మేకప్ చేసే నాగన్న, థామస్, ఇలా వీళ్ళందరికీ ఒక ప్రదర్శన చేస్తే వాడు ఆ ప్రొఫెషన్లో కొంత లాభం వస్తుంది, కొంత డబ్బులు వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము షూటింగ్ ఉంది ప్రదర్శన మానేస్తున్నట్టు వాళ్ళందరూ సహకరించకపోతే, మీకు నాటకం ముఖ్యమా సినిమా ముఖ్యమా, మీకు డబ్బులు వస్తాయి కదా అంటే మేము చేయలేము.
హ్మ్. డెఫినెట్‌గా కదా!
అలాగే నాటక కుటుంబం అందరూ కూడా సహకరించారు.
<coughs>
అలాగే పరిషత్ నిర్వాహకులు, వేదిక నిర్వాహకులు, ఈ డేట్ కుదరదు సార్, ఆ డేట్కి వస్తా ఉంటే వాళ్ళు అడ్జస్ట్ చేసి ఈ నాలుగైదు సంవత్సరాల్లో చాలా మంది త్యాగాల ఫలితమే మనం ఇలా కూర్చోగలిగాం.
హ్మ్. హ్మ్. అంతే.
కనపడరు వాళ్ళందరూ.
హ్మ్. అందుకే మీరు ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ద్వారా దా- వాళ్ళకి ధన్యవాదాలు కూడా చెప్పారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అదే చెప్పటం ఒకటే కాదు, నేను నా కుటుంబం చివరి వరకు వాళ్ళని గుర్తుపెట్టు.
హ్మ్. హ్మ్.
పాపం వాళ్ళ ఆర్థిక స్థితులు కూడా బాగున్నా బాగోకపోయినా మాకు సహకరించి మా సాంకేతిక నిపుణులు, తోటి నటీనటులు, అందరూ పరిషత్ నిర్వాహకులు, అలాగే ఇటు షూటింగ్ వాళ్ళు, వీళ్ళని చాలా గొప్పగా చెప్పుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
లక్షల రూపాయలు రోజుకి ఇదైపోయే సందర్భంలో నాటకం ఉందంటే పంపించిన దర్శకులు ఉన్నారండి, దర్శకత్వ శాఖ వాళ్ళు ఉన్నారండి, అలాగే మేనేజర్ సహకరించిన వాళ్ళు ఉన్నారండి.
అవును. హ్మ్. హ్మ్.
సరే పోయిరండి సార్, మీకు ఇంకా నాటకం మీద ధ్యాస తగ్గలేదు అన్న వాళ్ళు ఉన్నారు, అన్నా పంపించారు.
హ్మ్. హ్మ్.
హాఫ్ డే షూటింగ్లు చేసుకొని బయలుదేరి నాలుగు వందల కిలోమీటర్ల దూరం వెళ్ళి నాటకం ఆడిన రోజులు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి అలాంటివి.
హ్మ్. హ్మ్.
అంటే మనం ప్రశాంతంగా ఉన్నాము అంటే ఎంతో మంది కష్టం కారణమే, ఇది ఖాయం.
హ్మ్. ఓకే.